Hyderabad జీడిమెట్లలో ఓ పోకిరి తాట తీశారు స్థానికులు. వాట్సాప్లో అమ్మాయిలను వేధిస్తున్న అతన్ని పట్టుకుని చితగ్గొట్టారు. గంజాయికి బానిసై మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు ఆ యువకుడు. అమ్మాయిల నంబర్లు సేకరించి వాట్సాప్లో బూతు మెసేజ్లు పంపుతూ పైశాచిక ఆనందం పొందేవాడు. డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేస్తున్న యువకుడు అక్కడికి వచ్చే వారి ఫోన్ నంబర్లను సేవ్ చేసుకునేవాడు. వాళ్లే టార్గెట్ గా అశ్లీల మెసేజ్లు పంపేవాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి యువకుడిని అదుపులోకి తీసుకుని స్టేషన్ కి తరలించారు. Hyderabad జీడిమెట్లలో ఓ పోకిరి తాట తీశారు స్థానికులు. వాట్సాప్ లో అమ్మాయిలను వేధిస్తున్న అతన్ని పట్టుకుని
ఏం చేసినావురా?
ఇన్స్టాగ్రామ్లో తప్పుగా మెసేజ్ చేసినాను.
చితగ్గొట్టారు. గంజాయికి బానిసై మహిళల పట్ల
ఎవరు చేసినావు?
తాగిందంటే నేను తాగి
అసభ్యంగా ప్రవర్తించాడా యువకుడు. అమ్మాయిల నంబర్లు సేకరించి వాట్సాప్ లో వాళ్ళకి బూతు మెసేజ్లు
ఎక్కడ ఉంటావు భయ్యా?
ఇక్కడ ఎందుకు వచ్చావు మరి?
ఏడేం పని నీకు?
పంపుతూ పైశాచికానందం పొందేవాడు. డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేస్తున్నాడా యువకుడు. అక్కడికి
హాస్పిటల్లో పనిచేస్తా.
ఏ హాస్పిటల్?
వచ్చే వారి ఫోన్ నంబర్స్ సేవ్ చేసుకునేవాడు.
రేయ్,
వాళ్లే టార్గెట్ గా అశ్లీల మెసేజ్లు పంపేవాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి యువకుడిని అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు.
నా తప్పైందన్న.
ఏం చేసినావురా?
ఇన్స్టాగ్రామ్లో తప్పుగా మెసేజ్ చేసినాను.
ఎవరు చేసినావు?
అక్కకి తాగిందంటే నేను తాగి పెట్టేసినాను.
ఎక్కడ ఉంటావు భయ్యా?
కౌడిపల్లి.
పని నీకు?
హాస్పిటల్లో పనిచేస్తా. హాస్పిటల్లో పనిచేస్తా.
ఏ హాస్పిటల్?
రేయ్,
ఒక్కసారి ఫోన్ చేయి. ఒక్కసారి.
మాట్లాడిన తర్వాత
నా తప్పైందన్న.
ఏం చేసినావురా?
ఇన్స్టాగ్రామ్లో తప్పుగా మెసేజ్ చేసినాను.
ఎవరు చేసినావు?
అక్కకి తాగిందంటే నేను తాగి పెట్టేసినాను.
Hyderabad జీడిమెట్లలో ఓ పోకిరి తాట తీశారు స్థానికులు.
ఎక్కడ ఉంటావు భయ్యా?
వాట్సాప్ లో అమ్మాయిలను
ఇక్కడ ఎందుకు వచ్చావు మరి?
ఏడేం పని నీకు?
వేధిస్తూ అతన్ని వేధిస్తూ ఉండేవాడు ఆ యువకుడు.
హాస్పిటల్లో పనిచేస్తా.
అతన్ని పట్టుకుని స్థానికులు చితగ్గొట్టారు.
హాస్పిటల్లో పనిచేస్తా.
ఏ హాస్పిటల్?
గంజాయికి బానిసయ్యాడా యువకుడు.
రేయ్,
మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవాడు. అమ్మాయిల నంబర్లు సేకరించి వాళ్ళకి వాట్సాప్ లో బూతు మెసేజ్లు పంపుతూ పైశాచికానందం పొందేవాడు.
నా తప్పైందన్న.
డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేస్తున్నాడా యువకుడు.
ఏం చేసినావురా?
అక్కడికి వచ్చే వారి ఫోన్
ఇన్స్టాగ్రామ్లో తప్పుగా మెసేజ్ చేసినాను.
ఎవరు చేసినావు?
నంబర్స్ సేవ్ చేసుకునేవాడు. వాళ్లే టార్గెట్ గా అశ్లీల మెసేజ్లు పంపేవాడు.
తాగిందంటే నేను తాగి
సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చి యువకుడిని అదుపులోకి
ఎక్కడ ఉంటావు భయ్యా?
ఇక్కడ ఎందుకు వచ్చావు మరి?
తీసుకుని స్టేషన్ కు తరలించారు.
ఏడేం పని నీకు?
హాస్పిటల్లో పనిచేస్తా. హాస్పిటల్లో పనిచేస్తా.
ఏ హాస్పిటల్?
రేయ్,
ఒక్కసారి ఫోన్ చేయి. ఒక్కసారి.
మాట్లాడిన తర్వాత
నా తప్పైందన్న.
ఏం చేసినావురా?
ఇన్స్టాగ్రామ్లో తప్పుగా మెసేజ్ చేసినాను.
ఎవరు చేసినావు?
అక్కకి తాగిందంటే నేను తాగి పెట్టేసినాను.
ఎక్కడ ఉంటావు భయ్యా?
కౌడిపల్లి.
ఇక్కడ ఎందుకు వచ్చావు మరి?
ఏడేం పని నీకు?
హాస్పిటల్లో పనిచేస్తా. హాస్పిటల్లో పనిచేస్తా.
ఏ హాస్పిటల్?
రేయ్.
ఒక్కసారి ఫోన్ చేయి. ఒక్కసారి.
మాట్లాడిన తర్వాత
అన్న తప్పైందన్న.
ఏం చేసినావురా?
ఇన్స్టాగ్రామ్ లో తప్పుగా మెసేజ్ చేసినాను.
ఎవరు చేసినావు?
అక్కకి తాగిందంటే నేను తాగి
ఏమని పెట్టినావు? చేతి చెప్పు చెప్పు.
ఎక్కడ ఉంటావు భయ్యా?
కౌడిపల్లి.
ఇక్కడ ఎందుకు వచ్చినావు మరి?
నీకు
ఏ ముఖమే చేతి చెప్పు ఒకసారి.
హాస్పిటల్లో పనిచేస్తా.
ఏ హాస్పిటల్?
పైకి లేపు.
రేయ్.
అరే రే, ఒక నిమిషం ఒకసారి. అరే రే,
మాట్లాడిన తర్వాత
అరే చెప్పు చెప్పు చెప్పురా.
అన్న తప్పైందన్న.
ఏం చేసినావురా?
నువ్వు ఏడుంటావు? ఏమన్నా
ఇన్స్టాగ్రామ్ లో తప్పుగా మెసేజ్ చేసినాను.
ఎవరు చేసినావు?
అమ్మాయిలకు వాట్సాప్ లో మెసేజెస్ పంపుతూ పైశాచికానందం పొందుతోన్న ఒక పోకిరి తాట తీశారు.
ఇక్కడ ఎందుకు వచ్చినావు మరి?
దానికి సంబంధించిన విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాం. Hyderabad జీడిమెట్లలో జరిగింది ఘటన. వాట్సాప్ లో అమ్మాయిలను వేధిస్తూ ఉన్న అతన్ని స్థానికులు పట్టుకున్నారు, చితక్కొట్టారు. అతను గంజాయికి బానిసైనట్లు తెలుస్తోంది. గంజాయికి బానిసై మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించేవాడు. ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ లో అతను పనిచేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే అక్కడికి వచ్చే అమ్మాయిల నంబర్లు సేకరించి వాళ్ళకి వాట్సాప్ లో బూత్ మెసేజ్లు పంపుతూ పైశాచికానందం పొందేవాడా యువకుడు. అక్కడికి వచ్చే వారి ఫోన్ నంబర్లను సేవ్ చేసుకునేవాడు. వాళ్లే టార్గెట్ గా వాళ్ళకి అశ్లీల మెసేజ్లు పంపేవాడు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. స్థానికులు అతన్ని చితక్కొట్టారు. ఆ తర్వాత పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని స్టేషన్ కు తరలించారు.
చెప్పురా.
అన్న తప్పైందన్న.
ఏం?